ఒక నాయకునిగా కాకుండా రాజకీయ వ్యభిచారుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఇది కరెక్ట్ సరిపోతాడు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ బ్రోకర్లు, జోకర్లు, లోఫర్లు, రాజకీయ అవకాశవాదులంతా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. నిజమైన నిక్కార్సైన తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఒక అమ్మకు అబ్బకు పుడితే పార్టీ మారనున్న దయాకర్ రావు ఫస్ట్ నీవు ఎవరికి పుట్టినవో బహిరంగంగా చెప్పవలసినటువంటి అవసరం ఉందని సభా వేదిక ద్వారా చేస్తున్నా. మీరు మాట్లాడిన ప్రతి లీడర్కు ఒక సవాల్ విసురుతున్నాం. మేము కోవర్ట్ ఆపరేషన్ చేయలే, కర్త కర్మ క్రియ ఈ జెండా కోసమే పనిచేస్తున్నాం. నార్కో అనాలసిస్ పరీక్షలకు సిద్ధం, సన్నాసులారా మీరు సిద్ధమా అని సభాముఖంగా నేను సవాలు విసురుతున్నా. మీరు కేసీఆర్ ప్రోద్బలంతో కోవర్టు రాజకీయాలు చేసిండ్రా చేయలేదా, మేం చేసినామా చేయలేదా అని తేలాలంటే మీరు నార్కో అనాలసిస్ పరీక్షలకు సిద్ధంగా ఉండరా అని సవాలు విసురుతున్నా. మాధవరం కృష్ణారావు పార్టీ ఫిరాయించే ముందు భార్యా పిల్లల మీద ప్రమాణం చేసినటువంటి సన్నాసి వాడు మాట్లాడతాడు. ఇలా మాగంటి గోపి రాత్రి వరకు అన్నా అనేటువంటి ఈ పార్టీలో తిరిగి తెల్లవారుజామున పోయి ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆయన కూడా ఈ పార్టీ కూడా ద్రోహం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కూడా ద్రోహం చేసిన చరిత్ర ఇవాళ గోపిది. ఇవాళ Errabelli Dayakar రావు గారికి మొదలు పెడితే రాజేందర్ రెడ్డి నీ బతికే ఒక రోడ్డు మీద ఉన్నటువంటి వ్యక్తిని ఆదరించి పార్టీ టికెట్ ఇచ్చినటువంటి చరిత్ర. ఇలా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ స్థాయి కానీ లేదు. రేవంత్ రెడ్డి ఒక ఇండిపెండెంట్ గా ఎమ్మెల్సీగా గెలిచి ఈ పార్టీ కోసం, ఈ పార్టీ జెండా కోసం వచ్చిండు తప్ప మీలాగా ఈ పార్టీలో ఉండి పైకి వచ్చిన తర్వాత పార్టీకి వెన్నుపోటు పొడవలే, ఇటువంటి చరిత్ర ఎవరికి లేదు అని సందర్భంగా చెప్తూ ఇవాళ Errabelli Dayakar రావు నీ మాటలు అదుపులో పెట్టుకో, నువ్వు ఎర్రవెల్లి కాదు ముమ్మాటికి ఊసరవెల్లి అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలు గ్రహించిర్రు. భవిష్యత్తులో నీ నోరు అదుపులో లేకుంటే నిన్న మీ అందరు కూడా తెలంగాణ సమాజం తన్ని తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరిస్తున్నా. ఇవాళ మీకు అందరు ద్రోహుల్లాగానే కనిపిస్తారు. తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ఇవాళ జేఏసీ కన్వీనర్ కోదండరాం ద్రోహిలాగానే కనిపిస్తాడు, అమరవీరులు ద్రోహులాగానే కనిపిస్తారు, ప్రజా సంఘాలు ద్రోహులాగానే కనిపిస్తాయి, విద్యార్థి సంఘాలు ద్రోహులాగా కనిపిస్తాయి. తెలంగాణలో ప్రశ్నించే ప్రతివాడు ఇవాళ ద్రోహుల్లాగా కనిపిస్తుంటే నిజమైనటువంటి ద్రోహులు దొరగాడ చెప్పులు మోసి ఇవాళ జీతగాళ్ళలాగా ఉన్నటువంటి చెంచాగాళ్ళు మీరందరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాను.